శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి ఫిబ్రవరి మూడవ తారీఖున అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ సంచారం ఈ మకర రాశి వారికి ఏ విధంగా ప్రయోజనాన్ని కలిగిస్తుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. సరే, ఈ గురువు ప్రస్తుతం వీళ్ళకి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ఓకే, ఎక్కడ ప్రస్తుతం మారడం జరిగింది? శుక్రగ్రహ నక్షత్రంలోకి మారింది. అంటే శుక్రుడు ఈ మకర రాశి వారికి యోగకారకుడు, పంచమ దశమానికి దశమ భావాలకి కారకుడు. ప్రస్తుతం పన్నెండవ భావంలో ఉన్నాడు. సో అంటే కంప్లీట్గా గురువు ఈ స్టారు మారడం వల్ల గురువు తన నక్షత్రాధిపతి అయినటువంటి శుక్రుని యొక్క ఫలితాలు ఇవ్వవలసి ఉంటుంది. అలాగే తన రాశి యొక్క అధిపతి అయినటువంటి కుజగ్రహ ఫలితాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు కూడా జాతకుడికి అంటే గురువు ఎలాగున్నా శుక్రుడు కుజుడు కూడా మంచి ఫలితాలు ఇవ్వవలసి ఉంటుంది. అంటే తన యొక్క రాశి నుంచి ఆ రాశ్యాధిపతి కుజుడు పదవ స్థానంలో ఉండడం, నక్షత్రాధిపతి తొమ్మిదవ భావంలో ఉండడం వల్ల కంపల్సరీగా భాగ్య రాజ్య ఫలితాలు ఇవ్వవలసి ఉంటుంది. సో మరి శుక్రుడు చతుర్థ పంచమ దశమాధిపతిగా మరి వ్యయ స్థానంలో ఉండడం, ముఖ్యంగా దశమాధిపతి వ్యయ స్థానంలో ఉండడం, గురువు నాలుగో స్థానంలో ఉండడం, ఇవన్నీ జాతకుడు ఉద్యోగపరమైనటువంటి మార్పు, అలాగే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మారడం, అంటే గృహం మారచ్చు, ప్రదేశం మారచ్చు, దేశమే మారచ్చు, అలాగే ఉద్యోగం కూడా మారచ్చు. అంటే శుక్రుడు పన్నెండవ స్థానంలో ఖచ్చితంగా శుభ ఫలితాన్ని ఇస్తాడు. ముఖ్యంగా సుఖమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితం, అలాగే ప్రశాంతమైనటువంటి సుఖవంతమైనటువంటి నిద్ర, అలాగే కోరుకున్న సౌఖ్యాలు, భోగాలు, వైభోగాలు, కంఫర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే శుక్రుడు పన్నెండులోకి వచ్చినప్పుడే జాతకుడు జీవితాన్ని అనుభవించడం జరుగుతూ ఉంటుంది. అన్ని సౌఖ్యాలు శుక్రుడు ఇవ్వడం జరుగుతుంటుంది పన్నెండో స్థానంలో ఉండడం వల్ల.
సో ఈ విధంగా దశమాధిపతిగా వ్యయంలో ఉండడం వల్ల ఉద్యోగరీత్యా దూర ప్రాంతం వెళ్ళడం కానీ, ఉద్యోగపరంగా వేరే ప్రాంతంలో స్టే చేయడం కానీ జరుగుతుంది. అలాగే పంచమం వ్యయ స్థానంలో ఉండడం అంటే మీ యొక్క టాలెంటు, మీ యొక్క విద్వత్తు, మీలో ఉన్నటువంటి యాక్టివేషన్ అంతా కూడా ఈ సమయంలో దాన్ని వినియోగించుకొని అభివృద్ధిని సాధిస్తారన్నమాట. ఏదో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి ఏదో ఉపాధి అవకాశాన్ని ప్రారంభిస్తారు. మీలో టాలెంట్ అంతా ఉపయోగించి జీవితంలో ఉద్యోగపరంగా పైకి వచ్చే ప్రయత్నం చేస్తారు. దశమాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే దూర ప్రాంతంలో వ్యాపారం నిర్వహించడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ గురువు ద్వారా శుక్రుడు ఫలితాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అంటే రాబోయే రెండు నెలల్లో ఈ విధమైనటువంటి చేంజెస్, మార్పులు, అభివృద్ధి, సౌఖ్యాలు రావడం జరుగుతుంది. ఇక గురువు ఉన్న రాష్ట్రాధిపతిగా కుజుడు ఉచ్చస్థితిలో మకర రాశిలో సంచరించడం, ఒక విధంగా చతుర్థ లాభాధిపతి కాబట్టి స్థిరాస్తులు, భూములు, ప్రభుత్వ సహకారం లభిస్తుంది. అంటే ఈ పంచమహాపురుష యోగంలో రుచిక మహాపురుష యోగం ఏర్పడడం వల్ల జాతకుడు మంచి ధైర్యవంతుడు అవుతూ ఉంటాడు అన్నమాట. దేశ రక్షణలో పాల్గొనడం, సింహం లాంటి ధైర్యాన్ని కలిగి ఉండడం, ఎదటవారిని భయభ్రాంతులు గురి చేస్తూ ఉంటాడు అనమాట. అంటే కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అత్యున్నత వంటి కమాండర్ ఇన్ చీఫ్ లాగా సైన్యాధ్యక్షుల సుప్రీం కమాండర్గా పనిచేస్తుంటాడు. అటువంటి ధైర్యం, సాహసం ఈ మకర రాశి వారికి ఈ సమయంలో రావడం జరుగుతుంది. మొత్తం మీద అంటే గురుగ్రహ అనుగ్రహం వల్ల అటు కుజుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు, అటు శుక్రుడు ఫలితం ఇస్తాడు. చతుర్థంలో ఉన్నటువంటి గురువు గృహంలో మిగతా వారికి, వ్యక్తికి కూడా దైవభక్తి పెరుగుతుంది. ఇంట్లో ఏదో పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఒకవేళ గృహంలో అవకాశం లేకపోతే జాతకుడు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఆశ్రమాన్ని కానీ దేవాలయాన్ని కానీ సందర్శించడం, అక్కడ ఉన్నటువంటి దైవజ్ఞులతో పరిచయం పెంచుకోవడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, గృహాన్ని ఒక దైవ మందిరంలా అంటే ఒక దైవత్వం ఉట్టిపడేలా గృహాన్ని తీర్చిదిద్దుతుంటాడు. దేవుడి ఫోటోలు, అలాగే గృహాన్ని చక్కగా నీట్గా ఉంచుకోవడం, ఒక దైవత్వం ఉట్టిపడేలా ఉంటుంది. అంటే ఒక గృహం ఒక పాఠశాలలా కనబడచ్చు, లేదా ఒక లైబ్రరీలా కనబడచ్చు, ఒక దేవాలయంలా కనబడచ్చు. అటువంటి స్థితి ఈ గురువు యొక్క చతుర్థ భావం వల్ల వస్తుంది. శుక్రుడు పన్నెండులో ఉండడం, ఇవన్నీ కూడా జాతకుడు ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు ఆధ్యాత్మికంగాను, సంసారాన్ని అనుభవించే వాళ్ళు సంసారాన్ని అనుభవించే విధంగాను, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేసే విధంగాను ఉంటుంది. మరి ఇవన్నీ చేయాలన్నా జాతకుడికి ధైర్యం కావాలి, ధనం కావాలి. మరి లాభాధిపతి లగ్నం అందు ఉండడం, కుజుడు ఉచ్చులో ఉండడం, ధనాన్ని ధైర్యాన్ని కూడా ఈ కుజుడు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గురువు ధనకారకుడు, శుక్రుడు కూడా ధనకారకుడు, దాన్ని వినియోగించడానికి కారకుడు. అందువలన జాతకుడికి చాలా సక్సెస్ఫుల్గా ఉంది. ఇది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వ్యాపార అభివృద్ధి కొరకు లేదంటే కంపెనీ ప్రచారం కొరకు వాహనాన్ని కొనడం జరుగుతూ ఉంటుంది. సౌఖ్యంగా వాళ్ళ యొక్క కింద పనిచేసే వాళ్ళకి చర్ర సౌఖ్యాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఏదన్నా వాళ్ళ యొక్క స్థాయి పెరుగుతుంది, వాళ్ళ వ్యాపార వృత్తిలో స్థాయి పెరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా నెంబర్ వన్గా ఉండాలని ఆశిస్తారు. ఒక డొనేషన్ ఇచ్చినా, ఒక కార్యక్రమం నిర్వహించినా, ఒక పని చేసినా కూడా టాప్ రేంజ్లోనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి అంతా కూడా అటు ధనము వ్యయమే అవకాశం ఉంది, దాని తగ్గ నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం ఉంది, దాని తగ్గ సౌఖ్యాన్ని అనుభవించే అవకాశం ఉంది. బట్ ఏదైనా మరి మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం మర్చిపోయే విధంగా ఆనందంగా సౌఖ్యంగా మరి రాబోయే రెండు నెలలు ఉండే అవకాశం ఉంది.
సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి మాస ఫలితాలు అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు. జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారరీత్యా గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు. జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది. కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు. ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవలసిన పని లేదు. ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి. అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం. అందువల్ల అంటే ఏలినాటి శని జరుగుతుంది, లేదా అష్టమ శని జరుగుతుంది, ఈ జన్మ శని జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చా, లేదంటే వివాహం చేయొచ్చా, సంతానానికి ఇది అనుకూల టైమా, ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతక ప్రయత్నం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ, ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి ఆస్ట్రాలజర్కి చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అలాగే పరిహారాలు మీకు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ, అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి ninety nine percent work out అయితే కావు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవడమే ఇంపార్టెంట్ అనే విషయం. ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ, మీ సంతానం కానీ, మీ తల్లిదండ్రులు కానీ మీ తరపున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు. పైపెచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది. నైంటీ పర్సెంట్ సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం, ఆదివారం నియమంగా ఉండడం. శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం, రోజు ఎక్సర్సైజు, వ్యాయామం, రన్నింగో వాకింగో చేయడం, మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని పెద్దవాళ్ళని సేవించడం. అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారినో అక్కగారినో భార్యనో గౌరవించడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం, అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం, మాసిపోయిన బట్టలు చింపిడి జుత్తు కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇమిడిపడి ఉంటుంది కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.